టాలీవుడ్లో తొలినాళ్ల నుంచి మల్టీ స్టారర్ మూవీస్కి విపరీతమైన క్రేజ్ ఉంది. పలువురు స్టార్ హీరోల కాంబినేషన్స్ అద్భుతంగా వర్కౌట్ అయ్యాయి. నేటి జనరేషన్లో పవన్ కళ్యాణ్, వెంకటేష్ నటించిన మల్టీ స్టారర్ గోపాల గోపాల చక్కని ఆదరణ పొందింది. రీసెంట్గా ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన మల్టీ స్టారర్ ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టి వరల్డ్ వైడ్ సెన్సేషన్ ని క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. గతంలో మహేశ్ బాబు, వెంకటేష్ల మల్టీ స్టారర్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ప్రేక్షక ఆదరణ పొందింది. మళ్లీ ఇన్నాళ్లకు మహేశ్ బాబు మరో మల్టీ స్టారర్లో నటించటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే టాక్ వినిపిస్తోంది. ఈసారి సీనియర్ హీరో నాగార్జునతో కలిసి మహేశ్ బాబు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారని తెలుస్తోంది. ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున ప్రస్తావించటం విశేషం. ఓ ఇంటర్వ్యూలో మహేష్ ని ఉద్దేశించి గతంలో కృష్ణగారితో కలిసి సినిమాలో నటించాను, మరి మనమెప్పుడు కలిసి నటిద్దాం అని ప్రశ్నించాడు నాగార్జున. అందుకు చాలా సానుకూలంగా స్పందించాడు మహేశ్ బాబు. అంతకంటేనా, తప్పకుండా ఇద్దరం కలిసి నటిద్దాం అంటూ ఎంతో పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యాడు మహేశ్. అయితే త్వరలోనే వీళ్ళిద్దరితో మల్టీ స్టారర్ నిర్మాణం కానుందనే టాక్ వైరల్ అవుతోంది.